దేవుని నామకు స్తోత్రము. మనము దేవుని ఏర్పాటు, the economy of God నేర్చుకుంటాము. వాళ్ళ పార్ట్ టెన్. దాంట్లో పరిశుద్ధాత్మను గురించిన విషయాలు చాలా నేర్చుకుంటున్నాం. The role of Holy Spirit చాలా ఎక్కువగా కనపడుతుంది మనకు, ఎన్నో లెసన్స్ లో నేర్చుకుంటూ ఉన్నాము. ఇవాళ the residence of the divine spirit లో dividing the soul from the human spirit నిన్న కొన్ని విషయాలు నేర్చుకున్నాం. ఎముకలో నుంచి మూలుగు తీయాలంటే ఎంత కష్టమో, స్పిరిట్ లో నుంచి సోల్ని విడదీయాలంటే అంతే కష్టము అని నిన్న నేర్చుకున్నాం. నేను వేరే గ్రూప్ కి ఇదే రెండు రెండు విషయాలు చెప్తున్నాను. చెప్ మనకులాగా ఫుల్ గా కాదు, ఏదో కొన్ని విషయాలు చెప్తున్నాను. చెప్తుంటుంటే ఇంకో విషయం జ్ఞాపకం వచ్చింది. ఆ ఏం జ్ఞాపకం వచ్చింది అని అంటే, కోడిని కోసినప్పుడు అండి కందెనకాయ ఉంటుంది. ఆ కందెనకాయలో దాన్ని ఏం చేస్తారంటే, నేను చూసిన సంగతి చెప్తున్నాను. మా డాడీ కోస్తా ఉంటే నేను చూసి దాన్ని చిన్నప్పుడు కూర్చొని, ఆ దాంట్లో ఏంటంటే దాని లోపలంతా గింజలు ఉంటాయి కదా, దాన్ని ఏం చేస్తారంటే ఒక థిక్ లేయర్, ఒక తిత్తిలాగా ఉంటది, తిక్క ఉంటది. ఆ కందెనకాయ నుంచి దాన్ని గట్టిగా పీకేసేవాడు ఇట్ట పీకేసి దాంట్లో అంతా గింజలు ఉన్నది పడేసేవాడు. అప్పుడు ఆ కందెనకాయని మాంసంలో కలిపేవాడు. అట్లాగా అంత కష్టం అన్నమాట. మనది కందెనకాయలో తిత్తిల తిత్తి అన్నమాట, మురికున్న తిత్తి, అరిగి అరగని గింజలు ఉన్న తిత్తి అది. అలాంటి సోల్ మనది. కందెనకాయ లాంటిది స్పిరిట్, దానిలోన ఒక తిత్తి, దాన్ని ఇట్లా తిక్కు ఉంటది, లాగి పడేయాలి. ఆ లాగునని మనం కష్టపడాలి. మన స్పిరిట్ లో నుంచి మన సోల్ని డివైడ్ చేయనివ్వాలి. వాక్యం డివైడ్ చేస్తూ ఉంటే మనం కోఆపరేట్ చేయాలి, మనం తీసివేయటానికి ట్రై చేయాలి. అప్పుడు సింగిల్ గా స్పిరిట్ లో ఉంటాము, ఫుల్ ఆఫ్ గాడ్స్ ప్రెజెన్స్ ఉంటది. దేవుడు, కుమారుడు, తన పరిశుద్ధాత్ముడు మనలో ఉండి భూలోకంలోనే పరలోకపు అనుభవము, మనము భూమి మీద దేవుని ప్రతినిధులముగా, ప్రతిరూపాలుగా బ్రతికే అవకాశం ఉంది. ఇది ఒక్కటే పని అండి మనం చేయవలసింది. భక్తంతటికి బేస్ ఇదే. శరీర కార్యాలు మనలో నుంచి త్యజించబడాలి అని అంటే సోల్ని తీసి పడేస్తే అయిపోద్ది. ఇప్పుడు గాల్ బ్లాడర్ లో స్టోన్స్ ఉన్నాయి అని వస్తే రిపోర్ట్ లో ఇక గాల్ చిన్న చిన్న స్టోన్స్ అయితే అరగటానికి అదో ఇదో ఇస్తారు. కానీ గాల్ బ్లాడర్ లో స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి, పెద్ద పెద్ద స్టోన్స్ ఉన్నాయి. ఇక ఏం చేశారు? గాల్ బ్లాడర్ తీసి పడేసేసారు. అట్లాగనే మనం కూడా సోల్ని సోల్లో నుంచి రాళ్ళు తీసేయబోతే కుదరదు. సోల్ సోల్ని తీసి పడేసేస్తే అప్పుడు మనకు స్పిరిట్ లో మాత్రం ఉంటాము. సో హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము పదకొండవ వచనం రెండు చూద్దాం. తొమ్మిదిలో కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. ఇప్పుడు కొన్ని పోలికలు చెప్తున్నాడు. సో దేవుడు ఏది చెప్పినా ఫైనల్ గా ఈ మీనింగ్ కొరకు ఇది అర్థం అవ్వటానికి. అయితే ఓల్డ్ టెస్టిమెంట్ అంతా ఛాయారూపకంగా ఎన్నో మనకు రూపక అలంకారంగా చెప్పుకుంటూ వచ్చాడు. వాటిని డీకోడ్ చేస్తే ఇదే వస్తుంది ఫైనల్ గా. వాటిని డీకోడ్ చేయాలి.
రూపక అలంకారంలాగా చెప్పుకుంటూ వచ్చాడు, ఉపమానాల్లాగా. కాబట్టి హెబ్రీ పత్రిక నాలుగు తొమ్మిదిలో కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. పదకొండవ వచనములో కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లు మనలో ఎవడునూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడదాము. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయారు. ఒక ఎగ్జాంపుల్ మనకు విశ్రాంతిలో ప్రవేశించకుండా వారు పడిపోయారు. మనలో ఎవడనూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించటకు మనం జాగ్రత్త పడాలి. వాళ్ళు చేసిన మిస్టేక్ మనం చేయకూడదు అని ఇశ్రాయేలీలను మనకు ఉదాహరణగా చూపిస్తున్నాడు. ఈ విశ్రాంతి ఏంటి? దీని అర్థం తెలియ తెలియాలంటే పాత నిబంధనలో ఇంకొక పోలికను కూడా చూడాలి. ఒకటేమో వాళ్ళ ప్రయాణం, తర్వాత ఒకటేమో మందసం. ఈ రెండు మన జీవితాన్ని సూచిస్తుంటాయి. ఐగుప్తు బానిసత్వం నుండి ఇశ్రాయేలు విడిపించబడిన తర్వాత అరణ్యమునకు తేబడ్డారు. డైరెక్ట్ వాగ్దత్త దేశానికి వెళ్ళలేదు, అరణ్యములోకి తేబడ్డారు. Secondary second stage. ఎందుకంటే వాగ్దత్త దేశమైన కనాను వరకు చేరాలి అంటే అరణ్య యాత్ర కంపల్సరీ. అర్థమైందండి? అయితే కనాను దేశము వారికి విశ్రాంతి దేశము. A type of all inclusive Christ, సమ్మిళిత క్రీస్తు ఎలాగో వాళ్ళకు వాగ్దత్త దేశము, వాళ్ళకు వాగ్దత్త దేశము, మనకు all inclusive the all inclusive Christ, మనకు క్రీస్తులో విశ్రాంతి, మనకు వారికేమో కనాను దేశంలో విశ్రాంతి. అది సూచన, ఇది నిజ స్వరూపము. మనము నిజ స్వరూపపు దినాలలో ఉన్నాము. హల్లెలూయా. ఛాయారూపకంగా కాకుండా నిజ స్వరూపాలలో మనం ఉన్నాం. ఆలయము వాళ్ళకి ఛాయారూపము, మనము నిజమైన ఆలయము. వాళ్ళకు విశ్రాంతి ఛాయారూపకము, మనము నిజమైన విశ్రాంతి అయిన క్రీస్తులో ఉన్నాము. హల్లెలూయా. ఈ పీరియడ్ లో పుట్టినందుకు క్రీస్తు మన విశ్రాంతి స్థలము, ఆయనే మన విశ్రాంతి. మనము విశ్రాంతిలో ప్రవేశించాలి అంటే క్రీస్తులోకి ప్రవేశించాలి. మరి ఈనాడు క్రీస్తు ఎక్కడున్నాడు? ఆయన మన స్పిరిట్ లోనే ఉన్నాడు. ఇశ్రాయేలీలు ఐగుప్తును విడిచి డైరెక్ట్ గా కనాను చేరక నలభై సంవత్సరాలు వ్యర్థ ప్రవర్తన చేశారు. ఇది దేన్ని సూచిస్తుంది? వీళ్ళ వ్యర్థ ప్రవర్తన, ప్రయాణం, ప్రవర్తన కాదండి ప్రయాణం, I'm sorry, వ్యర్థ ప్రయాణము. ఇది దేన్ని సూచిస్తుంది? చాలా మంది క్రైస్తవులు రక్షణ పొందిన తర్వాత చాలా సంవత్సరాలు వాండరింగ్ ఇన్ the soul, అంటే సోల్లోనే ప్రయాణిస్తూ ఉంటారు వ్యర్థంగా. వాళ్ళ స్పిరిట్ లోకి వెళ్ళరు, సోల్లోనే వ్యర్థ సంచారాలు చేస్తూ ఉంటారు. Wandering in the soul, wandering in the wilderness, వ్యర్థ సంచారాలు చేస్తుంటారు. అరణ్య యాత్ర ముగించుకొని మంచి దేశంలోనికి ప్రవేశించే ప్రయత్నించరు.
అంటే రక్షణ పొంది వెంటనే క్రీస్తులోనికి ప్రవేశింపరు. వారి ఆత్మలోనే క్రీస్తులోనికి, వారి ఆత్మలోనే క్రీస్తున్నాడు కానీ అందులో ప్రవేశించరు. వ్యర్థ సంచారాలు కొడతా ఉంటారు. మనము అరణ్య యాత్రనే అంటే సోల్లోనే వ్యర్థ సంచారాలు చేయక ముందు కొనసాగి ఆత్మలోకి ప్రవేశించాలి. అక్కడ క్రీస్తు విశ్రాంతిగా మనకుంటాడు. అంటే మనకు వేరే ప్రయాణం ఉంది, మనం ఇప్పుడు తిరుగుతున్న ఏరియా కాదు మన గమ్యము. ఇంకొక ఉదాహరణ, ఇంకొక పోలిక కూడా చూద్దాం. పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీయులందరూ ఆవరణంలోనికి రావటం నాకు అనుమతి ఉండేది. నేను చెప్పానంటే రెండు పోలికలు పాత నిబంధనలో, అవి ఛాయారూపకమైనవి, అవి మనకు ఉదాహరణంగా చెప్తున్నాడు. వాళ్ళు చేసిన మిస్టేక్ మనం చేయకూడదు అని అరణ్య యాత్ర గురించి చెప్పాడు. ఇప్పుడు టెంపుల్ గురించి. పాత నిబంధన కాలంలో ఇశ్రాయేల్ అందరూ ఆవరణంలోకి రావటానికి అనుమతి ఉండేది. ఇశ్రాయేలీయుడు కాకపోతే ఆవరణము వెనకల అన్యజనుల ప్రాంగణం ఉండేది. ఆ అన్యజనుల ప్రాంగణం వరకే అన్యజనులు, ఇశ్రాయేలీయులు అయితే ప్రాంగణం వరకు రావచ్చు. కానీ యాజకులు మాత్రమే పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేవాళ్ళు. ఫోర్ లెవెల్స్ అండి. అన్యజనుల ప్రాంగణం ఇది, ఇశ్రాయేలీలు ఇంతవరకు, యాజకులు ఇంతవరకు, ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి అతి పరిశుద్ధ స్థలం. ఇలాగ ఫోర్ ఉంటాయి అన్నమాట. ఎక్కి వెళ్తారు, ఇట్లాగా మెట్లుంటాయి, టూ ఫీట్ త్రీ ఫీట్ మెట్లుంటాయి, ఎక్కి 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 వెళ్తారన్నమాట. అయితే అతి పరిశుద్ధ స్థలం, కానీ యాజకులు పరిశుద్ధ స్థలం వరకు, ఇంకా అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్ళేవాడు. అది కూడా సంవత్సరంలో ఒక్కసారే. ఐగుప్తు నుండి విడిపించబడి రక్షింపబడిన అరణ్య యాత్రలోకి నడిపించబడ్డ వారిలో చాలా తక్కువ మంది కనాను అను మంచి దేశంలో, గుడ్ ల్యాండ్ లోకి, వాగ్దత్త దేశంలోకి వెళ్ళారు. ఐగుప్తు నుంచి విడిపించబడ్డ సంఖ్య ఎక్కువ, ఆరు లక్షలకు ఎక్కువ. కానీ ఆ ఎర్ర సముద్రము దాటి మళ్ళీ యోర్దాను కూడా దాటి ప్రవేశించిందేమో యెహోషువ కాలేబులు. తర్వాత ఈ జనరేషన్ అంతా అరణ్యంలో చనిపోయారు. ఈ అరణ్యయాత్రలో పుట్టిన ప్రజలందరూ కూడా, వారి పిల్లలందరూ కూడా వాగ్దత్త, అంటే దాంతో కంపేర్ చేస్తే వీళ్ళది చాలా నెగ్లిజబుల్ నంబర్, కొద్ది మందే ఐగుప్తు నుంచి విడిపించబడ్డ వారు ఇంతమంది, కానాన్లో చేరింది కొద్ది మంది. I mean కనాన్ వాగ్దత్త దేశంలో చేరింది. అయితే మనము చాలా సంవత్సరాల క్రిందనే రక్షింపబడి ఉండొచ్చు. మనలను మనమే ఒక ప్రశ్న వేసుకోవాలి ఇక్కడ. ఒక క్రైస్తవుడిగా మనము ఎక్కడ జీవిస్తున్నాము మనల్ని మనం పరీక్షించుకోవాలి. బాడీలో నివసిస్తున్నామా, సోల్లో నివసిస్తున్నామా, స్పిరిట్లో నివసిస్తున్నామా? త్రీ కంపార్ట్మెంట్స్ ఉన్నాయి మనకు. చాలా మంది క్రైస్తవులు బాడీలో ఉంటారు, కొంతమంది సోల్లో ఉంటారు, కొంతమంది స్పిరిట్లో ఉంటారు. మనం ఐగుప్తులో ఉన్నామా, అరణ్యంలో ఉన్నామా, లేక కనాను అని మంచి దేశంలో ఉన్నామా? ఈ మూడు. దేవుని సహాయం కోరి మనలను మనమే పరీక్షించుకోవాలి. మనం ఎక్కడున్నామో మనం క్లియర్గా మన అడ్రస్ తెలుసుకోవాలి, మన లొకేషన్ ఎక్కడుందో తెలుసుకోవాలి. ముఖమాటం లేకుండా చెప్పాలి అంటే చాలా మంది క్రైస్తవులు సోల్లోనే దినమెల్ల వ్యర్థ సంచారాలు చేస్తుంటారు, సోల్లో బతుకుతుంటారు. Wandering all the day in the soul, దినమల్లా సోల్లోనే తిరుగుతుంటుంటారు. అంటే అరణ్య యాత్రలోనే వ్యర్థ సంచారాలు చేస్తా ఉంటారు, నిష్ప్రయోజనమైన వ్యర్థ సంచారం. నిన్న చూస్తే పరలోకంలో ఉన్న ఆనందంలో ఉంటారు, ఉండు ఉండుండిరి. ఈ దినాన మళ్ళీ డౌన్ ఉంటారు, కాసేపు సంతోషంగా ఉంటారు, కాసేపు ఏమో డౌన్ అయిపోతూ ఉంటారు. సో వాళ్ళు సోల్లోనే వ్యర్థ సంచ వ్యర్థంగా సంచరిస్తూ అరణ్యంలోనే విశ్రాంతి లేక, అరణ్యంలో విశ్రాంతి ఉండదండి, వాగ్దత్త దేశం చేరితేనే విశ్రాంతి ఉంటది. అయితే నడిచి ఆ త్రోవనే నడిచిన త్రోవనే నడుచుకుంటూ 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 అదే గాడిలోనే తిరుగుతూ దినాలు దినాలు గడిపారు వాళ్ళు. క్రైస్తవ జీవితంలో కూడా చాలా మంది రొటీన్ లైఫ్ రొటీన్ లైఫ్, ఆత్మీయ జీవితంలో వృద్ధి ఉండదు. ప్రభువును గత ఇరవై సంవత్సరాల నుండి వెంబడిస్తూ ఉండవచ్చును కానీ అదే సంచారాలు ఇశ్రాయేలు ముప్పై ఎనిమిదిన్నర సంవత్సరాల అభివృద్ధి అభివృద్ధి లేక ముందు కొనసాగకుండా అందులోనే తిరిగినట్టు క్రైస్తవ జీవితంలో కూడా వృద్ధి లేకుండా రొటీన్ లైఫ్ లో బ్రతుకుతున్న క్రైస్తవులు చాలా మంది ఉంటారు. నిన్నటి మీద ఇవాళ అభివృద్ధి ఉండాలి, ఇవాళ మీద రేపటికి ఉండాలి, అలా ఇంప్రూవ్మెంట్ ఉండాలి, డెవలప్మెంట్ ఉండాలి. ఎందుకు అలా జరుగుతుంది అంటే వారు సోల్లో ఉన్నారు కనుక సోల్లో సోల్లో తిరుగుతూనే ఉంటారు. మనం సోల్లో ఉంటే మనం అరణ్యంలోనే ఉంటాము, అది సూచన. అందుకే హెబ్రీ గ్రంథకర్త సోల్ని స్పిరిట్ నుండి విభజించమని నొక్కి నొక్కి చెప్పాడు.
నిన్న చూసాం కదా, విభజించినంత వరకు వాడి అయిన ఖడ్గము కంటే అది బలముగా దూరుతుంది ఈ వాక్యము అని చెప్పాడు. అందుకనే హెబ్రీ గ్రంథకర్త ఏమన్నాడంటే, ఇక లాభం లేదు, మీరు సోల్ అటాచ్ అయినంత కాలము సోల్లో వ్యర్థ సంచారాలు ఉంటాయి, సోల్ని స్పిరిట్ నుంచి విభజించమని చెప్పింది. అందుకే దేవుని వాక్యము మనలో వాడి అయిన ఖడ్గం వలె దూరి మనం సోల్ నుండి మంచి దేశమైన అతి పరిశుద్ధ స్థలమైన మన మానవ ఆత్మలోనికి దూసుకొని వెళ్ళటానికి తెలుపుతుంది. హల్లెలూయా. సో ఇది సెపరేట్ చేస్తే సోల్ ఉన్నంత కాలం స్పిరిట్లోకి వెళ్ళలేం మనం. కాబట్టి సోల్ని సెపరేట్ చేస్తే, విభజించేస్తే, త్యజించేస్తే అప్పుడు మనము స్పిరిట్లో ఉంటాం. అది చెప్పేది, అది మనకు విశ్రాంతినిస్తుంది. అయితే మానవ ఆత్మలోకి మనం వెళ్ళిపోతే దేవుడి ఆత్మను టచ్ చేస్తాము, కాంటాక్ట్ లో ఉంటాము. ఒక సోలిష్ బిలీవరు అరణ్య సంచారం చేస్తూ ఉంటాడు. అక్కడ రెస్ట్ అనేది ఉండదండి, తిరగటమే తిరగటం, గమ్యం లేని తిరగటం ఉంటది. అక్కడ రెస్ట్ ఉండదు. అరణ్య యాత్ర వదిలి కనాను దేశంలోకి వెళ్తే విశ్రాంతి ఉంటది. అలా మనం కూడా సోల్లో బతకటం వదిలేసి, సోల్ వదిలేసి దాన్ని విభజించి దాన్ని విసర్జించి స్పిరిట్లో బ్రతికితే విశ్రాంతే విశ్రాంతి మనకు. ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాలంటే తెరలో నుండి వెళ్ళాలి. హల్లెలూయా. ప్రధాన యాజకుడు పరిశుద్ధ స్థలంలో నుంచి అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళాలంటే యాజకులు ఎవరు వెళ్ళరు, ప్రధాన యాజకుడు ఒక్కడే వెళ్ళాలి. అంటే ఆయన ఒక తెరలో నుంచి వెళ్ళాలి, తెర చీల్చుకొని వెళ్ళిపోవాలి. ఆ తెరే యేసు ప్రభువు సిలువ వేయబడ్డప్పుడు రెండుగా చిరిగింది. సో ఆ అందుకనే ఆ తెరనే శరీరాన్ని సూచిస్తుంది, తెర శరీరంను సూచిస్తుంది. హెబ్రీ పత్రిక పది పంతొమ్మిది ఇరవైలో సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గం. హల్లెలూయా. పరలోకానికి స్పిరిట్లోకి వెళ్ళటానికి, భూమి మీద ఉండగానే స్పిరిట్లోకి వెళ్ళటానికి ఒక మార్గము ప్రతిష్ఠించాడు మనకు. నేనే మార్గమును సత్యమును జీవమును అన్నది ఇక్కడ కనబడుతుంది మనకు. అయితే అనగా నూతనమైనదియు జీవము గలదియు అను ఆయన శరీరం అను తెర ద్వారా. అయితే ఈ మార్గము ప్రతిష్ఠించిన మార్గము, నూతనమైన మార్గము, జీవం గల మార్గము. హల్లెలూయా. మనం వెనక తెరజించుకొని వెళ్తే ప్రతిష్ఠించిన మార్గము నూతనమైనది జీవం గలదియునైనా ఆయన శరీరమను తెర ద్వారా మార్గం వచ్చింది మనకు. ఆయన శరీరం చీల్చబడ్డది, దాంట్లో నుంచి మనం అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి. ఏర్పరచబడింది అయిన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలం నందు ప్రవేశించటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. ఆ తెర చీల్చబడి తెరవబడాలి. యేసు ప్రభు శరీరం చీల్చబడ్డది. ఇది దేనికి సూచన అంటే శరీర కార్యములు అవి తొలగిపోబడాలి, చీల్చివేయబడాలి. అంతేకాదు, ఇశ్రాయేలీలు మంచి దేశంలో ప్రవేశించినప్పుడు యోర్దానును నది దాటవలసి వచ్చింది. ఎన్ని ఎగ్జాంపుల్స్ చూడండి. అక్కడ అరణ్యము, ఇక్కడ యోర్దాను, ఇక్కడ యేసు ప్రభు శరీరము. ఇన్ని చెప్పి బుర్రకెక్కించడానికి ట్రై చేస్తున్నాడు దేవుడు. ఇవేంటి అని అంటే ఫైనల్ గా శరీర కార్యములు. వాటిని త్యజించిన నాడు జంప్ చేసేస్తాం స్పిరిట్ లోకి. నాకు అనిపిస్తుంది ఈ రెండాళ్ళ జీవితము ఎప్పుడు ముగిస్తామో తెలియదు. ఆ శరీర కార్యాలు ఏంటో గుర్తుపట్టి వాటిని ఆత్మ ద్వారా చంపుకుంటే ఇది ఒకటే సింపుల్ పని మనం చేయాల్సింది. తక్కిన వాక్యాలన్నీ ఈ కవర్లో దీంట్లోకే వచ్చేస్తాయి. ఇది మెయిన్ హెడ్డింగ్. ఏంటది? శరీర కార్యములు మన సొంతగా కాదు, అది అన్యులు చేస్తారు. వాళ్ళు వ్రతాలు చేస్తారు, వాళ్ళు సన్యాసత్వం పుచ్చుకుంటారు, వాళ్ళు ఏమేమో చేస్తారు. అలాగా స్వయం శక్తితో శరీర కార్యాలు చంపటం వాళ్ళు చేస్తున్న పని. మన స్వయం శక్తితో కాదు, ఆత్మశక్తితో శరీర కార్యాలను చంపిన యెడల మీరు జీవించరు. ఈ ఒక్కటే పని అండి క్రైస్తవులకు ఉన్నది, ఒక్క పని నన్ను అడిగితే. ఆత్మ ద్వారా శరీర క్రియలు చంపి స్పిరిట్లోకి వెళ్ళిపోవాలి. అయితే సారాంశం, క్రైస్తవత్వం యొక్క సారాంశం ఇది ఒక్క పాయింట్. అయితే ఇప్పుడు యోర్దాన్ది కూడా ఎగ్జాంపుల్ చెప్తున్నారు. మందిరం ఎగ్జాంపుల్ చెప్పాడు, మనకు అరణ్య యాత్ర ఎగ్జాంపుల్ చెప్పాడు. ఇప్పుడు యోర్దాన్ది ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాడు. యోర్దాను నీళ్ళలో వారు పన్నెండు రాళ్ళు పెట్టారు. చాలా బాగుందండి ఇది. ఇది ఈస్టర్ మెసేజ్ ఉంది. ఈసారి ఈస్టర్కు కొత్త మెసేజ్ చెప్పాలనిపించింది నాకు. అప్పటిదాకా మనం బ్రతుకుంటే దేవుని చిత్తమైతే. ఎందుకు అంటే యోర్దాను నీళ్ళల్లో వాళ్ళు పన్నెండు రాళ్ళు పాతి పెట్టారు. ఇది ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాలను సూచిస్తుంది. ఇంకా పన్నెండు రాళ్లను అక్కడి నుండి తెచ్చి కనాను దేశంలోకి తీసుకొని వచ్చారు. ఒక ట్వెల్వ్ స్టోన్స్ ఏమో యోర్దాన్లో పాతారు, ఒక ట్వెల్వ్ స్టోన్స్ మోసుకొచ్చేమో కనాను దేశంలో పెట్టారు.
ఇది ఏమి సూచిస్తుంది అంటే, ఇస్రాయేలీలు వాళ్ళు పాత తరమంతా వాళ్ళు దాంట్లో మరణించి పునరుత్థానం చెందారు. ఇప్పుడు ప్రయాణం చేస్తున్న వాళ్ళ మరణం అనేది అక్కడ రాళ్ళు పాతటం, పన్నెండు రాళ్ళు పన్నెండు గోత్రాలు. తర్వాత వాళ్ళు వేరే రాళ్ళు తేవటం అనేది పునరుత్థానులైన వాళ్ళు వాగ్దత్త దేశంలో చేరిన లెక్క, అది సూచన. దీని మీద నేను ఒక ఈస్టర్ మెసేజ్ చేయాలి అని ఆలోచన వచ్చింది నాకు. అయితే ఇంకా పన్నెండు రాళ్ళను అక్కడి నుంచి తెచ్చి కనాను దేశంలో తీసుకొని వచ్చారు. ఇవి పునరుత్థానమైన ఇశ్రాయేలు గోత్రాలను సూచిస్తుంది. పాత తరం ఇస్రాయేలీలు యోర్దాను నీళ్ళలో, డెత్ వాటర్ లో పాతి పెట్టబడ్డారు. యోర్దాను మరణానికే సూచిస్తుంది కదండి. మరణము దాటి మనము ఎక్కడికి వెళ్తాము? పరలోకానికి వెళ్తాం. సో యోర్దాను మరణాన్ని చూపిస్తుంది, మరణాన్ని జయించటాన్ని చూపిస్తుంది. ఇవన్నీ వేటిని సూచిస్తున్నామంటే స్వాభావిక మనిషిని, న్యాచురల్ మ్యాన్ ని, సోలిష్ లైఫ్ అంటే శరీర కార్యాల నుంచి, ఓల్డ్ నేచర్ పాత ప్రాచీన పురుషుని నుండి మనము విరిగి నలిగి తెర చినిగినట్లు వీటిని చించుకొని ప్రాచీన ఇశ్రాయేలు తరం పాతి పెట్టబడ్డట్టు మనం ఇవన్నీ పాతి పెట్టేసేయాలి. దానికి ఓల్డ్ నేచర్ అని ఉంది, సోలిష్ లైఫ్ ఉంది, న్యాచురల్ మ్యాన్ అని మూడు పేర్లు ఉన్నాయి. అన్ని కూడా ఆదాము నుంచి వచ్చి సం సంప్రాప్తమైనటువంటివి, అవన్నీ మనకు సంక్రమించినవి. సో సోలిష్ లైఫ్ ను జీరో లెవెల్కి తెచ్చిన వాడు హండ్రెడ్ పర్సెంట్ స్పిరిట్ లైఫ్ లో ఉంటాడు, అది చెప్తున్నాడు ఇక్కడ. సో అప్పుడే మనము అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశిస్తాము. అదే కనాను అనబడు మంచి దేశము, గుడ్ ల్యాండ్. క్రీస్తును మన విశ్రాంతిగా అనుభవించగలుగుతాము. ఇప్పుడు total gist of the Bible, రక్షణ పొందినాక శరీర కార్యాలు ఆత్మతో చంపివేసి స్పిరిట్ లో జీవిస్తే దేవుడు భూలోకంలో ఉండగానే మనలో పూర్తిగా నివసిస్తుంటే మనం దేవుని ప్రతినిధులముగా, దైవ స్వరూపంగా భూలోకంలో ఆయన కొరకు బ్రతుకుతాము. ఇదే సారాంశం. ఇప్పుడు శరీర కార్యాలు ఏంటి వెతకాలి, ఆత్మ ద్వారా వాటిని చంపాలి. మనం బిగబట్టుకుంటే కాదు అది, ఆత్మ ద్వారా వాటిని చంపి నిల్ రిపోర్ట్ తెచ్చుకోవాలి. సో ఇదైన తర్వాత మరి నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే distraction from the human spirit. ఎన్నో డిస్ట్రాక్ట్ చేస్తుంది మనల్ని. అది దేవుని చిత్తం అయితే నెక్స్ట్ క్లాస్ లో చూద్దాము. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.
పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి ప్రభా. నాయన మమ్మల్ని ఎంత చక్కగా నాయన చిన్న బిడ్డల వల్ల కూర్చోబెట్టి మీ హృదయంలో ఉన్న మాటలన్నీ నా తండ్రి ప్రభా, అయ్యా నా తండ్రి మాకెంతో చక్కగా బోధిస్తున్నారు నాయన, ఎంత విపులంగా బోధిస్తున్నారు నాయన, మందమతులకు బోధిస్తున్నారు నాయన, స్పష్టంగా బోధిస్తున్నారు నాయన. ఇక మీదట శరీర కార్యాలు ఏమై ఉన్నవో, మా కార్యాలు ఏవి మిమ్మల్ని దుఃఖపెడుతున్నాయో, ఆత ఆత్మకు ఆటంకంగా ఉన్నవో అవన్నీ కూడా నా తండ్రి మరి మేము మా జీవితంలో నుంచి తొలగజేసుకుంటకు స్వయం శక్తితో కాదు నా తండ్రి ప్రభా, అయ్యా మాలో ఉన్న ఆత్మ ద్వారా వాటిని చంపివేసి పరిపూర్ణంగా మేము ఆత్మలో జీవిస్తూ తండ్రి కుమార పరిశుద్ధాత్మలను మాలో ఎంజాయ్ చేస్తూ మేము విశ్రాంతిలో జీవించి పరలోకపు ఆనందం భూలోకంలో అనుభవిస్తూ భూలోకంలో నీ ప్రతినిధులుగా బ్రతుకుతూ నిన్ను ప్రకటిస్తూ నిన్ను ప్రత్యక్షపరుస్తూ బ్రతికే కృపను ఈ శేష జీవితంలో మీరు మాకు దయచేయమని ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ కూడా ఈ ఫైనల్ స్టేజ్కి వచ్చే లాగున నాయన మీరు గొప్ప కృపను బిడ్డలందరికీ చూపించమని, బిడ్డలందరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ వాక్యాన్ని ఈ వాక్యానుసారంగా బ్రతికి ఉన్నత సింహాసనం మీద ఆసీనులయ్యేంతగా భూలోకంలో ప్రాణం విడవక ముందే ఈ ఉన్నత స్థాయికి ఎదుగులాగున సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచు.